మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం, ID card tags manufacturing with printing. మనకి కస్టమర్స్ ఒక 10 ఐడి కార్డ్ ట్యాగ్స్ ఇచ్చారు. మనం చెప్పాం కదా, 10 ఐడి కార్డుల ట్యాగ్లైనా మనం చేస్తామని చెప్పాం. కన్ఫామ్గా మనం చేసి పంపించడం జరుగుతూ ఉంది. చూడండి, 20 mm ఇది సైజ్ వచ్చేసి 20 mm వాళ్ళు కావాలన్నారు. 20 mmలో మనం ఐడి కార్డులు ట్యాగులు చేయడం జరిగింది. వాళ్ళు అది కావాలా సార్ మాకు అని అన్నారు. 10 మాత్రమే వాళ్ళకి, 10 మాత్రమే మనం వాళ్ళకి ఎంత క్వాంటిటీయో అంత క్వాంటిటీకే మనము ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరు కూడా ఇంత తక్కువ క్వాంటిటీలో అంటే 10 కావాలంటే 10 ఎవరు ఇవ్వరు క్వాంటిటీలో. దాదాపు 100 అబోవ్ అయితేనే ఎవరైనా కానీ ప్రింటింగ్ చేస్తారు. అలా మనం కస్టమర్లందరికీ మనం సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో 10 ఐడి కార్డులు ట్యాగులైనా కూడా మనం చేస్తామని చెప్పాం. కన్ఫామ్గా మనం చేసి సర్వీస్ అందించడం జరుగుతూ ఉంది. please ఎవరికైనా ఈ ఐడి కార్డుల ట్యాగులు కావాలన్నా చూడండి, 10 ఐడి కార్డ్ ట్యాగ్స్ హోల్డర్స్ ఎంత ఫినిషింగ్ నీట్గా ఉంది చూడండి. ఫినిషింగ్ ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా, ఎక్కడ కూడా క్వాలిటీలు ఎక్కడ కూడా మనం తగ్గేది లేదు. క్వాలిటీ చూడండి, ఐడిది చూడండి, హోల్డర్స్, ఈ హోల్డర్స్ ఈ 20 mm ఇవి హై క్వాలిటీ అనమాట. Best quality, top quality tag holders ఇవి. టాప్ క్వాలిటీ ఐడి కార్డు holders ఇవి. టాప్ క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ ఇవి హోల్డర్స్ ఇవి చూడండి. ఇవన్నీ కూడా 10. ఇంకొకటి దీంతో పాటు మనము చిన్న ప్రజెంటేషన్ ఇస్తున్నాం వాళ్ళకి, భవిష్యత్తులో ఇలాంటివి కూడా వాళ్ళకి ఏమైనా అవసరం పడతాయేమని చెప్పేసి ఇలాగ మనం ఒక చిన్న ఒక గిఫ్ట్ మాత్రమే ఇస్తున్నాం. ప్రజెంట్ వాళ్ళు ఇచ్చిన ఆర్డర్కి ఒక చిన్న గిఫ్ట్ ఇస్తున్నాం. ఇది ID card key chain tag key chain. ఇది కీ చైన్ రెడీ చేయడం జరిగింది. కీ చైన్ ఇది చూడండి, కీ చైన్. కీ చైన్కి మనం ఇలా ఉంటుంది కదా, ఈ లాక్ ఇలాగనేసి కీ చైన్ బైక్స్ కానీ మీ స్కూటీ కానీ హౌస్ కీసెస్ కానీ ఇలాగా మీరు ఇది చేసుకోవచ్చు. ఇక్కడ మీ కంపెనీ నేమ్ ఎవరికన్నా ఒక 100, 50, 50, 100 ఇట్లా కావాలన్న వాళ్ళకి ఎవరైనా మీరు స్పాన్సరింగ్ చేస్తున్నా కూడా మీ స్పాన్సర్ యొక్క నేమ్, స్పాన్సరింగ్ యొక్క నేమ్ ఇక్కడ ప్రొవైడ్ చేసి మీరు ఎవరికైనా కానీ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా వాళ్ళందరికీ కూడా మీ కంపెనీ పేరు మీద స్పాన్సరింగ్ చేయొచ్చు. ఇలాగా మనకున్న ఐడియా మీకు చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా కావాల్సినట్లయితే కీ చైన్స్ కావాలన్నా ఈ సైజులో ఉంటుంది కీ చైన్స్. ఇదే క్వాలిటీలో, బెస్ట్ క్వాలిటీలో ఇస్తాం. మీకు నేమ్స్ కావాలన్నా ఇటు సైడు మీ కంపెనీ లోగోతో మీరు స్పాన్సరింగ్ చేయాలన్నా ఇలాగ మనం రెడీ చేసి మీకు ఎక్కడికైనా అడ్రస్ మేము ఆల్ ఇండియా సర్వీస్ అందించడం జరుగుతుంది. మీకు ఎక్కడ వారైనా పర్లేదు, మాకు వాట్సాప్ ద్వారా సంప్రదిస్తే మనం ఈ సర్వీస్ అందిస్తాం. Thank you అండి, thank you so much. అందరూ కూడా please అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి జస్ట్ రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్తోనో ఏదో ఒక హ్యాండ్తో మీరు లైక్ కొడితే మాత్రం కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అదే మనకి మీరు చేసే సపోర్టు. జస్ట్ రైట్ హ్యాండ్ కావచ్చు, లెఫ్ట్ హ్యాండ్ కావచ్చు, జస్ట్ అట లైక్ సింబల్ టచ్ చేసి కామెంట్ చేయండి. Thank you so much అండి. మీరు కామెంట్ బాక్స్లో మీరు మెసేజ్ చేసినా మేమే మీకు కాల్ చేసి మీ రిక్వైర్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. Thank you అండి. Thank you so much.